అమ్మమ్మ వీడియో తీసుకొని రా నేను చేస్తానంటే వాళ్ళ అమ్మ ఉండి వద్దులేమ్మా ఇప్పుడు వద్దులేమ్మా అని అంటే, మా నీ దండం పెడతా గమ్మునుండు మా, నేను వీడియో ఉంది అమ్మమ్మని వీడియో తీసుకొని రమ్మని నేను మాట్లాడతా.
వీడియోలు మాట్లాడతా.
చేపలు చారు
సో గాయస్ అయితే ఇప్పుడు ఏం చేపలు మేయ్య?
ఏం చేపలు అంటారు? కెలంగ కెలంగ మీను.
చెప్పు చెప్పు. హాయ్
చేపల కర్రీ అయితే చేస్తుండ్రు అనమాట.
హాయ్ అండి, welcome back to my channel Bujji from Chennai. ఇంకా ఇల్లు అయితే కొంచెం కొత్తగా ఉంది కదా. ఈ ఇల్లు అయితే మా అక్క వాళ్ళ ఇల్లు, పెద్ద అక్క వాళ్ళ ఇల్లు. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఎందుకు వచ్చినామంటే మా అక్క కూతు మా అక్క పెద్ద కూతురికి కూతురు ఉందన్నమాట, మనవరాలు. ఆ అమ్మాయి అయితే చాలా రోజుల నుంచి వీడియో తీయి అమ్మమ్మ, నేను నన్ను వీడియో నేనైతే మాట్లాడతానంటూనే ఉంది. ఈరోజు కూడా ఫోన్ చేసి వీడియో తీసుకొని రా నేను మాట్లాడతానని చెప్తా ఉంది. నీకు దండం పెడతాను వీడియో తీయని అంటుంది. ఆ అమ్మాయి ఎవరో చూద్దాం ఒకసారి. ఇక్కడ వాళ్ళకి అందరికీ తెలుసు, ఇంకా మీరు కూడా చూస్తారు కదా, చూడండి మా మనవరాలనైతే. అంటాడా హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలా?
నువ్వు చెప్తా ఉన్నాను ఉన్నా.
చెప్పు, బాగున్నారని అడుగు.
హాయ్, దీంట్లో ఒకటి బాగున్నారా?
ఇంకా
సరేమమ్మ చెప్పాలా?
నువ్వే కదా చెప్పింది నేను మాట్లాడతాను తీసుకురా అని.
ఏ మళ్ళీ ఏం చెప్పు, నువ్వే చెప్పు.
నీకు నాకు తెలీదే.
ఇప్పుడు దాకా నేను మాట్లాడువా?
ఏం మాట్లాడి నేనేం మాట్లాడలేదు.
మీ అక్క కూతురు చూపు.
మా అక్క కూతురు సిగ్గుపడతల్లా.
సరే,
ఏ ఎందుకు బాలే ఈరోజు స్కూల్కి, ఎందుకు బాలే చెప్పు.
వీడియో తీసేదానికి
వీడియో తీసేదానికా? ఏమని తీస్తావు, ఏం చేస్తావు? ఏ స్కూల్ ఎన్ని చదువుతున్నావా?
యూకేజీ ఏ సెక్షన్. నువ్వేం చదువుతున్నావా?
నేను కాలేజ్
కాలేజ్.
ట్యూషన్కి పోతాను నేను.
పెద్ద పిల్ల అయితే ఎక్కడ చేసింది పోతావు?
పెద్ద పిల్ల అయితే ఏమో ట్యూషన్కి పోయేదానికే
ఎందుకు?
అంతే. ఎవరు బాగున్నారు? నువ్వు బాగున్నా, నేను బాగున్నా?
నేను బాగున్నాము
నువ్వే బాగున్నావా? నేను ఎవరో నీకు?
అమ్మమ్మ.
అమ్మమ్మ అవుతానా? ఇంకేం సంగతులు అయితే? ఎందుకు నన్ను వీడియో తీయమన్నది ఎందుకు చెప్పు.
అందరికి వీడియో పంపించేదానికి.
ఆహా, నువ్వే కదా అడిగింది, నేను చెప్పినా నువ్వు అడిగినవా?
నన్ను ఎంత అడిగా?
నువ్వే అడిగినవే. రాత్రి వానకు దడవకూడదైతే.
ఫుల్ డాన్స్ వచ్చిన.
మీ అమ్మ ఏం చేస్తుంది అయితే?
మా అమ్మ వచ్చి పూజ చేస్తుంది.
ఇంకా వద్దులే, మీ అమ్మ బాగానే లేదులే.
చూపించండి మా అమ్మని. ప్లీజ్.
మీ అమ్మ వద్దంటే
ప్లీజ్, నన్ను చూపిస్తుంది చాలులే.
నువ్వు నువ్వు తీయ అయితే, మీ అమ్మని తీయ అయితే.
వాళ్ళమ్మ అమ్మకి మా హాయ్ చెప్పా, హాయ్ బట్టి చెప్ప అంతే.
Hi,
Welcome to channel.
welcome to Chennai. ఏ మీ అమ్మకి ఏం తెలియదు Harsha?
Welcome to Chennai అంట. Welcome to channel అంటే welcome to Chennai అంట.
అదే కదా, అందరిని చెన్నైకి రమ్మంటున్నట్టుంది కదా. తిన్నవా నువ్వు? అయితే ఏది అమ్మమ్మ ఏది కానరాలేదు.
ఆఫీస్ పోయింది.
ఆఫీస్కా?
సరే, నీ పేరు ఏం పేరు చెప్పు.
హర్ష.
ఆశ. మీ డాడీ పేరు?
సురేష్.
మీ మమ్మీ పేరు?
షకీల.
షకీలా. చదువుతున్నావు నువ్వా? ఎంత చదువుతున్నావు?
యూకేజీ.
యూకేజీ. ఇప్పుడు ఇవాళ ఎందుకు ఇవాళ క్లాస్ లేదా?
ఎందుకు పోలే ఈరోజు?
ఈరోజే లీవా?
ఆగు ఆగు చెప్తుంది. ఎందుకు బా ఎందుకు అంటే ఎందుకు
లీవ్ వేసిన. వీడియో తీసేది.
అదిగో వాళ్ళ అమ్మ ఏమో ఫోన్ చేసి చేపలు తీసుకున్నాను కూర తీసేద్దురా అంటే అని ఫోన్ చేస్తే, అమ్మమ్మ వీడియో తీసుకొని రా నేను చేస్తానంటే వాళ్ళ అమ్మ ఉండి వద్దులేమ్మా ఇప్పుడు వద్దులేమ్మా అని అంటే, మా నీ దండం పెడతా గమ్మునుండు మా, నేను వీడియో మీ అమ్మమ్మని వీడియో తీసుకొని రమ్మని నేను మాట్లాడతా.
వీడియోలు మాట్లాడాలని ఆశ ఉంటుందా నీకు?
ఒకసారి గుడిలో కానొచ్చి అడిగింది, ఎప్పుడన్నా గిట్ట వచ్చినప్పుడు అడుగుతుంది, మాట్లాడాలంట అందరు చూడాలంట, బాగా మాట్లాడుతుంది.
సరే చెప్పు అయితే, ఏదన్నా మంచిగా చెప్పు. చూడు కెమెరా సాయి, చూడు కెమెరా సాయి.
ఏం చెప్తావో? Bujji from Chennai ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
నువ్వు చెప్పు,
నాకు రాదు.
సరే, వీడియోకి ఒక లైక్ చేయమని చెప్పు.
నువ్వు చెప్పాలి.
వీడియోకి ఒక లైక్ చేయమని చెప్పు. ఇదో ఇక్కడ చూడు, నా ఏల్ కార్డు చూడు, ఏల్ కార్డు చూడా, ఏల్ సాయి.
ఆడు చూడు,
చెప్పు. Bujji from Chennai
Bujji from Chennai.
Bujji from Chennai channel
channel subscribe చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
లైక్ చేయండి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇది ఎవరి ఇల్లు?
అమ్మమ్మ
మీ ఇల్లు ఏది మరి?
పాడుందా?
మీ ఇంటికి ఎందుకు పోవాలా?
నేను పాడు. అమ్మమ్మ లేదంట.
పాట పాడతావు ఒక పాట?
దేవుడి పాట, దేవుడి పాట పాడుతుంది.
చిన్న పాట పాడు, చిన్న పాట.
ఆహా.
మొన్న గుడిలో వాక్యం చెప్తే, సండే స్కూల్ వాక్యం అది చెప్పు. చెప్పు చెప్పు చెప్పు.
Trust in, trust in the Lord, with all your heart. Proverbs three five.
చెల్లు నువ్వు ఇట్టే చూడాలి. చెప్పు.
Proverbs three five.
అంతేనా?
అంతే
అయిపోయిందా?
అయిపోయిందా?
సరే పాట పాడతావా? మంచి
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా, ఏ దారిలో వెళ్ళాను తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అర్థం కదా నేనా? నాకేం మాటలు వస్తాయి, అందుకే కదా నేను గమ్మున ఉండేది.
నువ్వు రావాలి, రోజు మాట్లాడు
నన్ను గుళ్ళో చూసినా కానీ హాయ్ ఫ్రెండ్స్ అంటది కదా. గుళ్ళో చూసిన
ఇప్పుడు చెప్పు.
మాట్లాడు
ఏమని
ఇప్పుడు ఏనా చెప్పింది ఇప్పుడు చెప్పు.
చెప్పు.
మనందరం ఒకే కలర్ వేసుకున్నాం హర్ష, నువ్వు నేను తాత కదా.
Blue colour, blue colour,
ఎందుకనేదో ఆ కలర్ నీ colour,
green colour, blue colour, గ్రీన్.
నాదే గ్రీనా. నేనెవరు? నేను నేనేమవుతాను నీకు?
అమ్మమ్మ,
అమ్మమ్మ. షకీల నాకెవరు ఏమవుతుంది?
అక్క,
అక్క నాకు షకీల పెద్ద కూతురు కదా.
పెద్ద కూతురు.
షకీల నాకు పెద్ద కూతురు. మా షకీలాకి నువ్వు పెద్ద కూతురు.
ఏ ఊరని చెప్పు.
మనవరాలు చెప్తే నేను ఇందాకనే చెప్పానా మళ్ళీ?
చెప్పు.
ఈ అమ్మాయి వచ్చి మా పెద్ద అక్కకి మనవరాలు, నాకు కూడా మనవరాలు, అంతే కదా. నేనేమో మా హర్ష పాపకి అమ్మమ్మనవుతా, అంతేనా?
ఇంకా కొంచెం మాట్లాడు. నేను లా నేను ఎన్ని కూడా నువ్వు ఒక్కటే మాట్లాడలేదు,
నేను ఒక్కదాన్ని ఉండేనా?
ఒక్కటే మాట్లాడు.
ఒక్కదాన్ని ఎట్లా మాట్లాడాను? నాకేం మాటలు రావే ఒక్కదాన్ని మాట్లాడాలంటే.
ఇప్పుడు మాట్లాడి మాట్లాడు మాట్లాడము
నేను మాట్లాడితే ఎవరు చూడరు,
చాకర్లే.
హర్ష మాట్లాడితేనే. అలా ఫోటోలో ఉండేది ఎవరు? తాత. ఈ పక్కన నన్ను అబ్రహం తాత. నాకేమవుతుంది అబ్రహం తాత? అయినా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అది.
ఆ?
అమ్మమ్మ
చేపలు చారు.
సో గాయస్ అయితే ఇప్పుడు ఏం చేపలు మేయ్యి?
ఏం చేపలు అంటారు?
కిలాంగి.
కెలంగ కెలంగ మీను.
నువ్వు Bujji from Bujji from channel అని చెప్పు.
Bujji friends
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్
చేపల కర్రీ అయితే చేస్తుండ్రు అనమాట.
మీ మమ్మీకి ఏం తెలీదు కదా.
హాయ్. అమ్మమ్మ నువ్వు మాట్లాడు,
ఎవరు మీ ఇద్దరు చేసేది?
షకీలా చేస్తారు. షకీలా
నువ్వు మాట్లాడు.
షకీల నువ్వా చేసేది?
అమ్మమ్మ అమ్మమ్మ నువ్వు మాట్లాడు
షకీల అట్ట మళ్ళీ.
మీ మీ అమ్మ వద్దంటల్లా.
మాట్లాడు
సో షకీల చేస్తా ఉంది, మా వదిన కూతురు అనమాట.
నువ్వు మాట్లాడితే నువ్వంటూ నువ్వు మాట్లాడు.
నువ్వు చేస్తున్నావు అది, మా షకీలను చేసేది. ఇట్ట చూడు షకీల, ఒక ఫోటో తీస్తా. ఇట్ట చూడు, అట్నే ఉండు. ఇదే తమ్నైల్, తమ్నైల్ ఇదే అనమాట.
అదే అదే తమ్ముడు అలాగా ఉందా నీ ఫోటోలు తీస్తే
పులుసు పోసేలేక ఇప్పుడు మాదిరిగా అయింది.
అందం వచ్చింది.
చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేపల కూర తింటావా నువ్వు? చేపల కూర తింటావా?
అంటే అమ్మమ్మ చూపియా, అమ్మమ్మ చూసే.
బాగుంటుందా? నువ్వు నీతో మాట్లాడినప్పుడు నిన్ను చూపిస్తా.
మీరిద్దరే మాట్లాడుకోండి.
సరే,
బాగుంటుందా? నీకు నచ్చుద్దా చేపల కూర?
నచ్చింది,
ఇంకా ఏమేమి నచ్చుద్ది ఈ కూరలో? చికెన్, మటను, ఫిష్,
నచ్చింది.
ఎక్కువ ఏది నచ్చుద్ది?
ఎక్కువ వచ్చి ఎక్కువ చికెన్ రైస్,
ఎక్కువ
ఎక్కువ చికెన్ రైస్ ఇష్టం.
ఎక్కువ చికెన్ రైస్ ఇష్టమా?
చికెన్ రైస్ లేకపోతే బిర్యానీ ఇష్టం.
అయితే చికెనే ఎక్కువ నీకు ఇష్టం చేప చేపల కన్నా. సరే.
మీకు ఇష్టమా?
నాకా నాకు ఇట్రా నాకు వచ్చేసి చికెను, మటను, ఫిష్ ఇవన్నీ ఇష్టమే.
నాకు వచ్చి చికెన్ రైస్ బిర్యానీ. అప్పుడు టీవీలో వస్తుందా?
టీవీలో వస్తుంది. నువ్వు మాట్లాడితే బాగా టీవీలోకి వస్తుంది. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ వచ్చి చేపలు చేస్తుంది.
ఇంకా మీ మమ్మీ చేపలు చారు చేపలు కర్రీ చేస్తుంది. ఇంకా
మా మమ్మీ చేపలు కర్రీ చేస్తుంది. అది తిని పండుగ వచ్చని వండ, అందుకని ఇంకా చేయలా. ఆకలి అవుతుంది బాగా.
టైం టైం ఎంత అయింది?
టైం వచ్చి పన్నెండున్నర పన్నెండున్నర అయింది.
పన్నెండున్నర అయింది. దాడ.
ఇంకా వాళ్ళు పూజ చేయకుండా, అందుకని మా మమ్మీ కొంచెం లైక్ వేయండి,
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తా.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
కామెంట్ చేయమని చెప్తా.
కామెంట్ చేయండి.
ఇంకా ఇంకేమన్నా చెప్తావా?
మా డాడీకి మా మమ్మీకి లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్. నీ పేరు చెప్పు.
హర్ష.
ఉమ్. నాకు కూడా ఒక లైక్ చేయమని చెప్పు.
నాకు కూడా లైక్ చేయండి.
ఉమ్. సరే,
అమ్మమ్మ
ఏమన్నా
చెప్పి
ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది పులుసులు.
అయిపోయిందా?
అమ్మమ్మ ఏమన్నా చెప్పు, అమ్మమ్మ ఏమన్నా చెప్పు,
సో చేపలు అయితే వేస్తుంది.
ఏం చెప్పాను, చేపల పులుసు అయితే పెట్టించిన, చేపల పులుసుతో పాటు చేపలు కూడా వస్తున్నాము.
ఉమ్,
ఆడ చెప్పు,
ఈరోజు మా మనవరాలకి పండగే పండగ
ఉమ్,
చెప్పు, అట్టే చెప్పు.
అంతే కదా. మా ఇంట్లో చేయకుండా వీళ్ళ ఇంట్లో చేస్తున్నా, వాళ్ళ అమ్మకి పిల్లకి మా అక్కకి అందరికంట.
ఉమ్.
అందుకని నన్ను ఆ నుంచి ఫోన్ చేసి రప్పించిండ్రు చేపల పులుసు కోసం.
అంతేనా? ఇంకేమన్నా చెప్పాలా?
అంతే.
అవును మా అమ్మ, నేను చాలా రోజు అడుగుతా ఉన్నా, అందుకని ఈ రోజే వచ్చి చేపలు చేట్ చేస్తా ఉండింది.
ఉమ్, ఉమ్.
Thanks చెప్పినవైతే thanks చెప్తే కదా. Thanks అమ్మమ్మ.
అది చూడు, నువ్వు ఆడే ఇప్పుడా? నీకు తెలిసిందాను,
నీ నీకు కూడా thanks Harsha.
నీకు తెలిసిందమ్మ నాను.
మిద్దెపైకి పోయా అంతా ఒక ఊరంతా చూపిద్దాం పా మిద్దెపైన. చిన్న మంట మీద అయితే
రాండ్రి రాండ్రి, నేను తీసుకుపోతా తీసుకుపోతారండి.
దా చేపలు వేస్తున్నా, కొంచెం వెయిట్ చేయి, చిన్న మంట మీద పెట్టినా.
ఏడు ఏడు వచ్చిన తీసుకున్నా.
తాత తాత తాత
నేను వస్తా పై పైకి వస్తాను పైకి.
ఉమ్, పా పా పా
పోయా తాళం పట్టుకో.
తాళం పట్టుకో నువ్వే.
తెచ్చినవంట.
అంత చెప్పించి చెప్పించిందని
నువ్వు పారిపోతే నేను అమ్మతో పాటి నిన్నెవరు పొమ్మన్నారు? బాగా
ఎంట్రన్స్లోనే పూల మొక్కలు.
ఇవన్నీ చెట్లే, చెట్లు బాగా నాటుకుంటారు వీళ్ళు.
ఉమ్,
ఎప్పుడు ఏడన్నా చెట్లే. ఇది కనకాంబరం చెట్లు, కనకాంబరం
ఏం చెట్టు ఇదేం చెట్టు ఎంత పెద్దది?
ఏమో షోకేమో.
అమ్మమ్మ
ఇవన్నీ ఎండిపోయి నాకు ఎందుకు ఇవన్నీ?
ఇయ్యాల మక్క పైకి రానట్టున్నది, వస్తే అన్ని తీసుకుంటుంది.
ఈ చెట్టు ఏదో బాగుంది.
అది మల్లెపూతల చెట్టు.
సో గాయస్, ఈ చెట్లన్నీ చూడు అందంగా ఎంత బాగున్నాయి. ఇది మల్లెపూతల చెట్టు అలా కాదు కాదు, ఏదో పూతలు ఉన్నాయి.
సరే కోసుకో.
ఇది చూడు, ఇది ఒక చెట్టు, ఇది కలర్ బాగుంది అయితే. ఇది కరివేపాకు చెట్టు ఉంది,
కరివేపాకు చెట్టు.
చిన్నది ఒకటి. ఇది ఇది బాగుంది.
గుడి కూడా.
ఇదంతా Telugu colony అన్నమాట, Telugu colony.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పైన ఎక్కితే ఇంకా బాగా కనొస్తుంది. అందులో గుడి
ఏడుంచి చూడండి గుడి గోపురం వీరికి ఎట్ట కనప సగం కనపడుతుంది.
గోపురం, చర్చి గోపురం. రేపు ఆదివారము ఓపెనింగ్ ఉంది.
రేపు ఆదివారం ఓపెనింగ్. ఇక్కడ ట్యాంకీ ఇంటి
శ్మశానం దగ్గర
ఇదేంది గట్టింది.
బాత్రూమ్ అని కట్టించా అప్పుడు. ఒకవేళ ఇంక పైన రూములు ఎత్తి ఇంక బాత్రూమ్ సరిపోతుందని అట్లా వేసింది. మా అమ్మ మా నాన్న వాళ్ళు ఉన్నారు.
ఏడా
సరే చెట్లు మొలిచినాయి బాగా.
ఇదంతా Telugu colony.
నుంచి వస్తే తెలుస్తుంది.
ఏడా
అదే ఇక్కడే
ఇదిగో
ఇంకా అక్కడంతా ఎందుకు లేరా,
చెట్టు చెట్టు మొలిచింది, అది బాగా కనబడుతుంది.
ఇంకా అక్కడంతా ఏం చూస్తారా అబ్బా.
ఈ ఇల్లు కట్టింది ఎవరు?
ఎవరు
అమ్మమ్మ.
ఈ ఇల్లు కట్టింది ఎవరు హర్ష?
తాత.
ఏ తాత?
బాస్కెట్ తాత. బాస్కెట్ తాత.
భాస్కర్ తాత. భాస్కర్ తాత డబ్బులు పెట్టి కట్టించింది. కట్టింది ఎవరు? ఈ తాత, మేస్త్రి తాత.
కట్టించారు. ఎందుకు
మేస్త్రి కదా కట్టింది. ఇంకా
తెలుసు.
మా అమ్మ వాళ్ళ ఇంటికి అడిగాను పైన ఎక్కితే మొత్తం Telugu తల్లి మొత్తం
లోపలికి వచ్చింది.
దీనికి అయ్యాయి పంచానికి వాషింగ్ మిషన్.
రిపేర్ అయిపోయింది.
సరే ఇంకా ఉందా?
కూడా ఏమో వచ్చిందో ఏడుచిందో.
అది
ఏం చేస్తున్నావు నువ్వు?
నీళ్ళు అడుగుతున్నా.
ఇల్లు ఎడుతున్నావా?
ఎవరు అడగమన్నారు నేను?
ఊడు ఊడు, శుభ్రంగా ఊడు చక్కగా.
అమ్మ కదా పని చేయాలా?
అదే ఆడ అదే దాని పేరేం పేరు? టామీ. టామీ డాగ్ పేరు ఏం పేరు?
తిప్పిరా
డాగ్ డాగ్ పక్కన నీ పక్కన అమ్మకుట్టి పేరే అమ్మకుట్టా?
వెనకాల వెనకాల
మళ్ళా కుర్చీ కావాలా?
హర్ష కుట్టి అమ్మ కుట్టి.
ఇంకొచ్చి బాగా కుర్చీ కావాలి.
కుర్చీ కావాలి. నైట్ అయినా అన్న పనకూడదా?
కూర్చోనిదు, కూర్చోనిది ఇంక బాగా కుర్చీ కావాలి.
ఇంకెవరిని కూర్చోని ఇది?
దీని పేరు పట్టద్దు, దాని పేరు పడుతుంది, దానికి పిచ్చెక్కుద్ది. కింద ఏమన్నా స్ప్రే కొడదామని అనుకుంటే కొట్టదు, మేము కొడుతుంటే ఎల్లెళ్ళిపోద్ది. అందుకని మేము వచ్చి సాయంత్రం మధ్యాహ్నం అట్ట కొడతాం స్ప్రేలో. అవ్వ అవ్వ వచ్చి డాగ్ స్ప్రే తెచ్చింది. అందుకని మమ్మీకి వెళ్ళా సరే ఇచ్చు కొద్దిలే మమ్మీకి కొట్టచ్చు అని పెట్టుకున్నాను.
ఓ దానికి కొట్టే మంది అంటే వాళ్ళ అమ్మ కొడుతుందంట. నువ్వు నువ్వా? మీ మమ్మీ ఏమవుతుంది నీకు? మమ్మీ కదా, పాపం కదా.
అందుకని మాకు వచ్చి ఓవర్గా ఈ షర్ట్లు అడైపోయేదాకా ఈ కుక్క ఆడే కూర్చుంటుంది.
డ్యాన్స్ ఏం చేత కాదైతే నీకు డ్యాన్స్ రాదు, అసలు రాదు.
నా డాన్స్ షర్ట్ కాదు, అలా స్టేజ్లో ఒకటి అంటే అడైను
స్టేజీలో వేసేది ఏం ఎత్తవా?
స్టేజ్లో వేసేది వచ్చి మంచిదా.
ఇది కూడా స్టేజే కదా, టైల్స్ వేయించిన స్టేజే.
ఇది ఒక టేజ్ ఎంత కాదు, టేపు టేప్ పడితే
అప్ప ఫోన్ నిన్ను డాడీ
ఏంటది
ఏమిటమ్మా?
తెల్ల
ఏం చేసి చేస్తుంది మమ్మీ?
చేపలు
చేపలు సార్. ఇజ్జు ఆమె వచ్చి ఆడే కూర్చుంటుంది,
చేపలు?
మా
ఆమె వచ్చి ఆడే కూర్చుంటుంది. మళ్ళీ వచ్చి మమ్మల్ని కూర్చొని కూర్చొనిద్దు
డాడీ మాట్లాడుతుంది చూడు, డాడీకి అర్థం అవలా.
కూర్చొనిద్దు. ఇజ్జు హలో
మమ్మీకి
డాడీ, ఒకసారి వీడియో కాల్ చేయి
వీడియో నా దానిలో రాదుమా.
ప్లీజ్. వాట్సాప్ కాల్ చేయి, వాట్సాప్ కాల్.
వాట్సాప్ కాల్ కానీ రాదు.
సరే రబ్బమ్మ ఫోన్లో చేయి, రబ్బమ్మ వాళ్ళ వాళ్ళ ఫోన్లో చేయి.
అంట ఇంకంట లేపేస్తాను.
చూడు చూడు, అమ్మమ్మ అంటే బాయ్ చెప్తుంది చూడు.
సరేలే అయితే నీకు మీ అమ్మకి మీ అమ్మమ్మకి అందరికి పోయేస్తానని చెప్పు. అమ్మమ్మ వస్తే చెప్పు మీ చెల్లి చచ్చిపోయిందని, వీడియో చేసిపోయిందని చెప్పు, వీడియో చూడమని చెప్పు. ఇంకేం చెప్పు?
మీరు షాక్ అమ్మ.
శాఖ
వీడియో చూసి షాక్ అవ్వవు అంటారు.
అవాకయ్యావా అని అంటారు అట్ట. సరేలే ఇంక పోదాంపా మరి.
పెట్టేలా పెట్టేలా
బాయ్ సులే,
ఇట్లా ఇదిగో ఇదిగో నీ నీ కాలు చూడగాక నా కాలు చూడు.
అయ్యో కాండ్రలేదే. నా కాళ్ళు కూడా పెట్టలే.
జాగ్రత్త ఇంటికాడ. బాయ్,
మళ్ళీ చేసి రాండి సైకిల్.
మళ్ళీ రాను. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం కదా, వచ్చి ఇంకా కొంచెం చేపల పులుసు అయితే చేసి ఇంకా మనవరాల కాడైతే మాట్లాడి ఇప్పుడైతే మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. అంతే కదా. Bye Harsha, bye bye bye.
bye
మళ్ళీ ఎప్పుడు రావాలా?
bye.
సిక్స్ ఈవినింగ్
ఈవినింగ్.
ఈవినింగ్ సాయంత్రం టైం అయితే ఇంక అందరూ పని నుంచి అయితే వచ్చి ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం గలబ గలబగా సందడిగా ఉంటుంది.
రాండి.
ఇంక ఇప్పుడు అందరూ అడవుల్లో ఆడ పనికి పోయిండు. ఈ అమ్మాయి ఏమో నైట్ డ్యూటీ చేసి వచ్చి పాపం పొద్దున్నే వచ్చిందనమాట. నైట్కి మళ్ళీ నైట్కి పోతుంది. ఏం పని చేస్తున్నావు షకి?
నేను nurse.
Nurse nurse injection nurse. ఒక ఇంకొక ఆమె ఏమో టీచరు. ఇంకా లేదు స్కూల్కి పోయింది రాలా. అది అనుప్రియ
అప్పుడు మెడికల్ కొడుకు
ఏందో మెడికల్ I T చేస్తుందంట.
I T I T
ఇంకొక అమ్మాయి ఏమో
వకీలు చదువుతాను, వకీలు దాన్ని చేసింది.
చిన్న అమ్మాయి వకీల్కి చదువుతుంది. పోయింది.
మిగిలి
ఈసారి అందరూ ఉన్నప్పుడు ఒకసారి అయితే మంచిగా వీడియో
ఒకసారి వీడియో.
ఒక వీడియో.
తీస్తాము, మా అక్క వాళ్ళని అందరిని
ఓకే ఓకే,
ఓకే.
చూపిస్తాను.
Welcome చేయండి,
మెయిన్ వచ్చి ఇది మా పెద్ద అక్క వాళ్ళ ఇల్లు అన్నమాట.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా, మా హర్ష నచ్చిందని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ మన పెళ్ళి అవబోతుంది,
పెళ్ళి అవబోతుందా?
ఆహా, నచ్చిందంటే అందుకని పెళ్ళి అవ్వబోతుందా అని అంటారు.
పెళ్ళి అవబోతుంది,
నచ్చిందంటేనే అంటే పెళ్ళి అవుతుందా అని అడుగుతున్నా. బా
నా పెళ్ళి అవబోతుంది.
ఎవరిని చేసుకుంటున్నావా?
అవును మమ్మీ,
అవును మమ్మీ, మేము ఎవరు మొక్కుతాము.
ఎందుకు ఒప్పుకోపోతే చెప్పండి మమ్మీ, పెళ్ళి లవ్
బరువు అంతా
మంచి పిల్లని చేస్తాం మా పవన్కి.
ఒక నేను మంచి పిల్ల.
ఏడా మా అక్క కొడుకుని చేసుకుంటుందంట చూడండి ఒకసారి, చిన్న పిల్ల,
అవును, ఏమోజి పెద్ద పిల్ల పెళ్ళయింది ఇంటికి. ఆమెకొచ్చి ఆమెకొచ్చి
ముగ్గురు కొడుకులు ఉన్నారు,
ఆమెకొచ్చి ఒక
హస్బెండ్ ఉండు.
ఒక హస్బెండ్ అంట, రెండు మూడు కొడుకులు అంటారా, మూడు కొడుకులు అంటారా.
మూడు కొడుకులు ఉన్నారు.
అందుకని వీడియో వీడియో తీసేదానికి అది వచ్చింది. వాళ్ళ కొడుకులు వాటిని ఇంట్లో వదిలిపెట్టొచ్చింది. అందుకని వీడియో తీసేదానికి బాగుంది. అందుకని
కొడుకులు స్కూల్కి పోయిండ్రు, ముగ్గురు స్కూల్కి పోయిలా. స్కూల్ వల్ల అయ్యాల.
ఇప్పుడు వాళ్ళ ఏదో తప్పించుకున్నాయి సామె, లేకపోతే బాగుంటుంది మా మిస్. స్కూల్ పోయినరా బాగుంది దంచింది. అలా మాకు టీవీలో రావాలని ఆశ. ఛానల్ అందరూ చూసి నవ్వాలి, బాగా నవ్వాలి, నవ్వి మైకమే పడాలి అంతే.
అంతే అంతే, నువ్వే కదా నువ్వే కదా తీయమన్నది. ఇంక దంచాలి, నవ్వుతారు అందరూ నవ్వుతారు.
ఓకే,
ఇప్పుడు సాయంత్రం వచ్చినాక టీవీ వేసి Harsha video చూడాలి.
దాన్ని చూడాలి.
హర్ష బుజ్జి ఛానల్ అని వేయాలి.
అబ్బా నేను ఆడికి పోవాలి.
వాడి
హర్ష బుద్ధి ఛానల్ అంట.
Bujji from Harsha channel
um.
Bujji from Harsha channel.
అంతే
Okay,
ఉమ్.
అంటే ఇంకా అందరు లైక్ లైక్ చేస్తారు,
ఈ వీడియో నచ్చింది
ఉమ్.
అంటే సబ్స్క్రైబ్ కూడా చేస్తారు.
వద్దులే, హర్ష బ్రహ్మ అమ్మమ్మ అని పెట్టాల అట్టయితే.
కాదు, షకీ షకీలా సురే సురేష్ షకీలా
సరే బాయ్ చెప్పు ఇంకా ఇంకా నేను మేము పోతున్నాం.
హర్ష వాళ్ళ
ఛానల్.
వాళ్ళ ఛానల్ కావాలి, మీరు పెడతారా?
చెప్పు బాయ్ చెప్పు ఇంకా ఇంకా వెళ్ళిపోతాం.
సరే బాయ్
బాయ్.
బాయ్.
బాయ్. ఈమె వచ్చి పెద్దమ్మ, ఈమె వచ్చి ఆడ గుడి కాడ ఉంది, నాకు ఎవరు తెలీదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని
గుడికాడ ఏం చేస్తుంది?
ఇంకా గుడి కాడ వచ్చి గుడి కాడ గుడి కాడ వచ్చి
సరే పోమాగా.
గుడి కాడ వచ్చి పిచ్చేది.